హాయ్ హలో అందరికీ నమస్తే, అమ్మ చిట్కాకి స్వాగతం. ఈరోజు అమ్మ చిట్కాలో బ్రెడ్తో చాలా ఈజీ అండ్ స్వీట్ చేసుకుందాం అండి. కొంచెం డిఫరెంట్గా పిల్లల కోసం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక బ్యానీ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలండి. బ్రెడ్ని స్లైసెస్గా కట్ చేసుకొని ఆయిల్లో వేపుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అటు ఇటు తిప్పుతూ మొత్తం అంతా కూడా బ్రెడ్ని బాగా వేపుకోవాలి. త్వరగా వేగిపోతే బ్రెడ్ కాబట్టి చూడండి, బ్రెడ్ ఇలా వేపేసుకొని పక్కన పెట్టేసుకోవడమే.
ఇంట్లో పక్కకి తీసిన.
ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ అండి, ఇది మనకి షాప్స్లో దొరుకుతుంది. ఇది కొంచెం పాల్లోని ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ అయితే సరిపోతుంది. మనం ఎక్కువ తీసుకోవడం లేదు కాబట్టి ఒక స్పూన్ సరిపోతుంది. పాల్లో మొత్తం కలిపేసుకోవాలండి.
అక్కి
ఇప్పుడు మనం పక్కన పెట్టు బాగా మరుగుతున్న పాలలోని చిక్కటి పాలు తీసుకోండి.
ఇది దించి వచ్చి ఇంకా దించే. నా చేతులు చూపించే.
మరుగుతున్న పౌడర్లో ఈ కస్టర్డ్ మిక్స్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ని కలిపేసుకోవాలి.
చక్కెర వేసావా?
ఇది కొంచెం థిక్నెస్గా దగ్గరగా అయ్యే వరకు కూడా బాగా కలుపుతూ ఉండాలి.
చిక్కగా అయిపోయింది.
సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఇది, లేదంటే మీకు మొత్తం అంతా కూడా మాడుతుంది, ఆ స్మెల్ వల్ల టేస్ట్ పోతుంది.
పంచదార వేయాలి కదా. పంచదార వేయలే అసలు, పంచదార వేయవా?
ఒక స్పూన్ వెయ్యి.
సో సిమ్లో పెట్టుకొని మొత్తం అంతా కలుపుకోవాలి.
బాగోదు పంచదార లేకపోతే. చూపిస్తా పంచదార.
ఈ స్పూన్లే చెప్తాను.
మనకి పాలన్నీ చాలా దగ్గరగా అయిపోయాయండి. ఇందులోకి మనము షుగర్ పౌడర్ వేస్తున్నాము. షుగర్ పౌడర్ చేసుకొని ఎక్కువ పడదు, తక్కువే షుగర్ పౌడర్ వేస్తున్నాము. ఇందులోనే యాలకులు కూడా దంచేసి వేసేసాము. సో మొత్తం అంతా కలిపేసుకోవాలి. ముందుగా వేపుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఇలా పెట్టేసుకొని ఏదైతే మనం డ్రై ఫ్రూట్స్ ఏవైనా యూస్ చేయొచ్చు, మీ టేస్ట్ తగ్గట్టు డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టుకొని కట్ చేసుకొని, ఇప్పుడు ముందుగా మనము మరబెట్టుకున్న పాలు కొంచెం చల్లారాక ఇది మొత్తం అంతా ఈ బౌల్లో వేసుకోవాలండి.
డ్రై ఫ్రూట్స్ జల్లేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడమే. రెడీ అండి.